నమస్కారం అందరికీ నమస్కారం. వేదగిరి ఛానల్ నుండి ఈరోజు నేను అట్లాంటా నగరం నుండి మాట్లాడుతున్నాను. ఈ అట్లాంటా మహానగరం శ్వేత జాతీయులకి నల్ల జాతీయులకి మధ్య జరిగినటువంటి జాతి అహంకార పోరాటానికి నిలయం. కింగ్ మార్టిన్ లూథర్ జూనియర్ గారి జన్మస్థలమైనటువంటి అట్లాంటా నగరం అమెరికాలో ఉంది. ఈ నగరంలోనే ఆ ఉద్యమం మన మహాత్మా గాంధీ గారు శాంతియుతంగా ఎలా పోరాటం సాధించాడో అలాంటి పోరాటాన్నే ఇక్కడ నల్ల జాతీయులకి శ్వేత జాతీయులకి మధ్య జరిగిన పోరాటాన్ని ఇది ఈ అట్లాంటా నగరం వేదికగా జరిగింది. మార్టిన్ గారిని 39 ఏళ్ల వయసులో అసాసినేషన్ చేశారు ఈ నగరంలోనే. ఇప్పుడు ప్రస్తుతం ఆ జాతి అహంకారం ధోరణి ఏమీ లేకుండా అందరూ సమానత్వంతో బ్రతుకుతూ ఉన్నారు. ఇలాంటి మహానగరంలో అనేక కంపెనీలు, అనేక భవంతులు ఎన్నో ఉన్నాయి. నేను ప్రస్తుతం ఉన్నది డౌన్ టౌన్ ఏరియా. ఈ డౌన్ టౌన్ ఏరియాలో చూడండి, అక్కడ రెండు హైవేలు కలుస్తున్నాయి. ఈ రెండు హైవేలు కూడా అంతర్రాష్ట్ర హైవేలండి. ఈ హైవేలు వేరే రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ డౌన్ టౌన్ దగ్గర కలుస్తున్నాయి. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అమెరికాలో ట్రాఫిక్ అంటే అన్ని కార్లు, నాలుగు చక్రాల వాహనాలు మాత్రమే ఉంటాయి. అలాగే ట్రక్కులు, పెద్ద పెద్ద ట్రక్కులు ఉంటాయి. కింగ్ మార్టిన్ లూథర్ గారి గురించి చెప్పాలంటే ఆయన మహాపోరాట యోధుడు. శాంతియుతంగా తన పోరాటాన్ని సాగించి జాతీయ అహంకారాన్ని అణగదొక్కినటువంటి మహనీయుడు. అలాంటి ఈ నగరంలో ఎన్నో ప్రసిద్ధి చెందినటువంటి టెక్నాలజీ యూనివర్సిటీలు ఉన్నాయి. వాటిల్లో జార్జియా టెక్ యూనివర్సిటీ చాలా ఫేమస్. నేను నిలబడ్డ స్థలానికి 1 కిలోమీటర్ దూరంలో ఆ జార్జియా టెక్ యూనివర్సిటీ ఉంది. నా ఎదురు కనిపిస్తున్నటువంటి ఒక పెద్ద బిల్డింగు వెల్స్ ఫార్గో బ్యాంక్ మరియు దాని పక్కనే మైక్రోసాఫ్ట్ ఆఫీస్, ఇంకొంచెం వెనకాల గూగుల్ ఆఫీస్ కూడా ఉంది. అందరూ మా వేదగిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. విన్నందుకు ధన్యవాదాలు. Thank you.